నమస్కారం, V T V భక్తి ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం పోతురాజైన talwar shiva గారితో ఉన్నాము. పోతురాజులు అనగానే మనకి ఏం గుర్తొస్తుంది? బోనాలు కదా. అసలు ఈ సమ్మర్ అయిపోయింది, ఆషాఢం వస్తుందంటే హైదరాబాద్లో గోల్కొండ బోనాలకి ఒక్కొక్కరు అమ్మాయిలు ఫుల్ ప్రిపేర్ అవుతూ ఉంటారు, అందంగా ముస్తాబులు అవుతూ ఉంటారు. అసలు బోనాల హడావిడి నెల రోజులంతా ప్రతి వారం షాపింగ్స్, అమ్మాయిల పట్టు చీరలు, నగలు, ధూమ్ ధామ్గా ఏమి వేసుకున్నా ఏం చేసినా తలలో బోనం పెట్టుకున్నా కానీ ముందు నడవాల్సింది ఎవరంటే పోతురాజు. ఆ పోతురాజే ఈరోజు బోనాలను నడిపించే పోతురాజు మనతో పాటు ఉన్నారు. ఆయన లేకపోతే అసలు బోనం అనేదే ఘటం కుండ అనేది కదలదు. కాబట్టి అసలు ఆ ఆనవాయితీ ఎలా వచ్చింది మనకు? ఈ పోతరాజులు పోతరాజులే ఖచ్చితంగా ఈ బోనాల ముందు ఎందుకు నడవాలి? అసలు వారు ఎన్ని సంవత్సరాలుగా ఈ బోనాల ముందు నడవడము, వాటికి చాలా ప్రాసెస్ ఉంటుందండి. కాకపోతే దానికి ఆ దైవశక్తి అనేది వారికి ఎంతవరకు సహకరిస్తుంది? వారు అందులో గావు కూడా చేస్తుంటారంట. గావు అంటే డైరెక్ట్గా మేకల్ని కానీ కోళ్ళని కానీ ఇలా కొరకడం ఇవన్నీ చేస్తుంటారు. సో దీని గురించి మనం వివరంగా talwar shiva గారిని, పోతరాజైన talwar shiva గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మిమ్మల్ని చూడగానే మాకు బోనాల ఉత్సాహం స్టార్ట్ అయిపోయింది.
<laughs>
సో ఎందుకంటే అతి త్వరలోనే మనకు బోనాలు జరగబోతున్నాయి. దట్టు మన హైదరాబాద్లో ఫేమస్ గోల్కొండ బోనాలు.
బోనాలు
సో ఈ గోల్కొండ బోనాలకి మీరు అంటే ఖచ్చితంగా పోతరాజు నడవాలి అని చెప్పేసి అంటారు. అంటే ఈ ఆనవాయితీ ఎప్పటి నుండి ఉంది? అంటే మీ వంశపారంపర్యంగా ఇది నడుస్తూ వస్తుందా?
వంశపార పరంగా అంటే తాత ముత్తాతలు పోతరాజం వేస్తుండే. ఇప్పుడు సీనియర్లు అయినట్టు లంగరోజు పోతరాజు సత్తయ్య ఉన్నాడు. దాని తర్వాత ఇక అక్కడ పోతరాజేశాలు వాళ్ళు కంటిన్యూగా, ఇక్కడ తొలి బోనం పోతరాజుగా నేను కంటిన్యూగా గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి పోతరాజేశం చేస్తున్నాను.
తొలి బోనానికి మీరు ముందు
తొలి బోనానికి పోతరాజు నేను. కార్వాన్ చిన్న అనే అన్న ఒక కార్వాన్ తొట్టెల నుంచి అమ్మవారి ఊరేగింపుగా ఆయన తొలి బోనం పోతరాజుగా పటలమ్మ కులవృత్తిలో వాళ్ళ ఆధ్వర్యంలో నుంచి ఇక్కడ పటలమ్మ వారసత్వము బోనంగా ఇక్కడ పోతరాజుగా నేను ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలుగా చేయవాడు.
ఓకే, అంటే మీకు దాదాపుగా పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుండి ఇది చేస్తున్నా అని చెప్పేసి అన్నారు.
ఇప్పుడు ఇప్పటికైతే పద్దెనిమిది సంవత్సరాలు.
అంటే అంత చిన్న వయసులో మీకు అది చేయాలి అని అంటే మీరు ఖచ్చితంగా
ఎప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మమ్మీ డాడీతోని తాతలను చూడడానికి వెళ్తుండే.
ఓకే,
మా డాడీ వాళ్ళ డాడీలను పెద్ద పెద్ద తాత వాళ్ళని చూడడానికి వెళ్తుండే. వాళ్ళని చూసి నాకు ఇంప్రెస్ అనమాట, నేను వేయాలి పోతరాజేశం, మేము తాతలాగా రెడీ కావాలని చెప్పేసి ఎప్పటి నుంచో కళ. ఆ కళని తాతలు ఉన్నప్పటి నుంచి ఇక నేను మెల్లమెల్లగా ఒకసారి తాత దగ్గరికి వేయడము, ఇక మెల్లగా తాత లెక్క గెటప్గా రెడీ కావడము, అట్లా తాతలక తీర్చిదిద్దాలి, తాతలేక మంచి పేరు తెచ్చుకోవాలి, తాతలేక పోతురాజు ఉండాలన్నట్టు అట్లా ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది.
అంటే దీనిపైన ఎక్కువగా మనకు దైవశక్తి ఉంది అంటారు. ఆ టైంలో అమ్మవారు మీ పైనకి ఏమన్నా వచ్చే అవకాశం ఉందా? అంటే అమ్మవారి శక్తి ప్రోద్బలంతోనే మీరు
వస్తుంది. చిన్నగా ఉన్నప్పుడు నేను పది సంవత్సరాలు ఉన్నప్పుడు మా అమ్మ నాన్నతో ఒక టెంపుల్కి వెళ్ళడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆ టెంపుల్లో నాకు అమ్మవారు పూనడం జరిగింది.
హ్మ్.
అక్కడ ఉన్న పంతులు కానీ అక్కడ ఉన్న వాళ్ళు కానీ ఈయనకి అమ్మవారు పూనుతుంది, దేవుడు వస్తుందని చెప్పడం జరిగింది. అప్పటి నుంచే నాకు దేవుడు స్టార్ట్.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత పోతరాయేశం వేసిన తర్వాత పోతలింగడి గిట్ట రావడము, నేను గావులు పట్టడము, పోతరాయేశంలో యాట గావులు పట్టడము, దున్నపో అప్పుడు తాతలు ముత్తాతలు దున్నపోతులు గావు పడుతుండే, యాటలను గావు పడుతుండే.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
అట్లా తాత ప్లేస్లో ఇప్పుడు నేను గిట్ట యాట గావు పట్టడం, తాత ఎక్కడైతే చేసిన ప్లేస్ ఉంది నెగిటివ్ ప్లేస్, అక్కడ యాట గావు పట్టడం, గుమ్మడికాయ గావు పట్టడం, అది తాత ఇచ్చిన ఒక వరం లేక నేను ఇప్పుడు అక్కడ చేస్తున్నాను.
హ్మ్. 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 ఓకే. అంటే చాలా మందికి అన్- బోనాల ముందు ఏం జరుగుతుంది, తర్వాత ఏం జరుగుతుంది అనేది ఏం తెలియదండి. అంటే ఇప్పుడు బోనం అంటే జ- డైరెక్ట్గా ఫ- ఒక ఆషాఢ మాసం ఫస్ట్ వారంలోనే స్టార్ట్ అవుతుంది. సో దానికన్నా ముందు మీరు చేసే ఫార్మాలిటీస్ ఏమైనా ఉంటాయా?
బోనాల కంటే ముందుగా గుళ్ళోకి ఎంటర్ కావాలంటే పోతురాజుని దాటుకునే రావాలి, పోతురాజుని మొక్కుంటూ రావాలి.
ఓకే.
అంటే పోతురాజు అంటే ఒక పెద్ద భగవంతుడు. అమ్మవారికి ఏడుగురు అక్క చెల్లెలకు ఒక రక్షణ, ఒక రక్షణ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ ఇంట్లో అన్నదమ్ముళ్ళకి ఎలా ఉంటారో అట్లా ఏడుగురు అక్క చెల్లెలకి ఒక సోదరుడు, ఒక తమ్ముడు పోతలింగుడు.
హ్మ్.
ఆ పోతలింగడు ఏంటంటే అమ్మవార్లను రక్షిస్తాడు, అమ్మవార్ల నైవేద్యాన్ని భంగం చేయకుండా, ఏది కాకుండా అమ్మవార్లకి నైవేద్యం దాకా వెళ్ళేటట్టు, అమ్మవార్లకి ఏదైనా ఆపద కలగకుండా ఒక తమ్ముడు అనేటోడు పోతలింగుడు.
ఓకే.
ఆ పోతలింగుడి రూపం అనేది ఏంటంటే ఆ పోతురాజు సామాన్ అయినా కానీ, ఆయన అలంకరణ చేసుకునే ఏ వస్తువునైనా కానీ ఒక భగవంతులేక భావించి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పోతురాజు సామాన్ పూజని ఆషాఢం కంటే ముందే, ఆ పోతురాజు సామాన్ తొలి బోనం ఎక్కియ కంటే ముందే పోతురాజు ఇంకా పోతురాజు విగ్రహం కానీ పోతురాజు యొక్క ఉన్న సామాన్ని కానీ గొప్పగా భావించి దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఒక రెస్పెక్ట్తోని, ఒక భక్తితోని పోతురాజుని వేసి ఇప్పుడు ఈ మంచి స్టేజ్లో ఉన్నందుకైనా, ఆయన ఇరవై నాలుగు గంటలు మొక్కుతున్నందుకైనా, ఆయన ఉన్నాడన్న ఒక ఫీలింగ్తో పోతురాజు సామాన్ పూజని భారీ ఎత్తున పూజ చేస్తాం ఒక బోనాల పండుగ కంటే ముందే.
హ్మ్. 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 హ్మ్.
ఆ పూజ చేసిన తర్వాత కొత్తది పాతది అన్నీ కలిపి, ఇప్పుడు దసరా పండుగ రోజు మనం ఎలా అయితే ఆయుధ పూజలు, ఆ షాప్ పూజలు ఎలా అయితే చేసుకుంటామో దానిపైన బతికేటోళ్ళం మనమే కాబట్టి ఆ పోతురాజు సామాన్ని బాగా గుర్తించి ఆ రోజు అక్కడ పూజ చేసుకొని మళ్ళా పండుగకి ప్రిపేర్ అయి ఉంటాం.
హ్మ్. హ్మ్. అంటే నేను ఒకటి విన్నానండి. అంటే మ్, ఈ బోనాల కన్నా ముందుగానే ఒక మట్టి బోనం అనేది ముందుగానే మీరు సమర్పించి వస్తారని చెప్పేసి అన్నాను. అది ఎలా, దాని ప్రాసెస్ ఏంటండి? ఎలా ఎలా సమర్పిస్తారు?
ఇప్పుడు సమర్పించడం అంటే కులవృత్తి వాళ్ళ బోనమే ఫస్ట్ ఎక్కుతుంది. ఇప్పుడు ఆచారం ప్రకారంగా కుమ్మరి బోనం అనేది మొదటిగా ఎక్కుతుంది.
అచ్- ఓకే.
అప్పుడు మా తాత ముత్తాతల నుంచి కుమ్మరి బోనం ఫస్ట్ ఎక్కుతుంది.
హ్మ్.
తర్వాత కుమ్మ కులవృత్తి వాళ్ళందరం ఇప్పుడు అన్ని అన్ని రక అన్ని అన్ని వర్గాల కులములు అందరం కలిసి అక్కడ నుంచి కులవృత్తి నజర్ బోనం రెడీ చేసుకొని అక్కడ నుంచి అమ్మవారికి నైవేద్యంగా తీసుకెళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.